Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ ముఖ్యమైనటువంటి సూచన. మరి చాలామంది అభ్యర్థులు ఇంకా ఆఫర్లు ఇవ్వండి, ఆఫర్లు ఇవ్వండి అంటున్నారు. ఈరోజు రేపు, ముఖ్యంగా ఈరోజు రేపు మీకందరికీ కూడా నేనేం ఆఫర్ ఇస్తున్నానంటే, ఏ సబ్జెక్టు ఏ ఎస్జిటి తీసుకున్నా ఎస్జిటి పన్నెండు వందలు విత్ కొరియర్ ఛార్జెస్ పే చేసుకోండి, పే చేసుకోండి పన్నెండు వందలు పే చేసుకోండి, లేదా వెబ్కే వెబ్లోనైనా పే చేసుకోండి. పన్నెండు వందలు పన్నెండు వందలు పే చేసుకుని మీరు ఇమ్మీడియట్గా వాట్సాప్ కానీ ఆఫీస్ పెడితే ఇమ్మీడియట్గా మీకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్జిటి ఎస్జిటి ఇవి ఆఫర్లో Telugu English medium English medium పదిహేను వందలు. ఇంకా విద్యా దృక్పథాలు రాలేదు, అది తీసేసి పెట్టేసేసి పదమూడు వందలు పే చేసుకోండి. అంటే పదమూడు వందలు విద్యా దృక్పథం వచ్చిన తర్వాత అది పే చేసుకున్నాను. విద్యా దృక్పథం లేక కూడా అన్ని సబ్జెక్టులు పదమూడు వందలు గుర్తుపెట్టుకోండి, పదమూడు వందలు థర్టీన్ హండ్రెడ్స్. నెక్స్ట్ మూడు school assistant, all school assistant all school assistant except ఈ ఫిజిక్స్ కూడా ఇస్తామండి, అది రేపో మాపో అయిపోతుంది. ఫిజిక్స్ ఏదైనా సరే ఏదైనా సరే పన్నెండు వందలకే మీకు అందు అందుబాటులో తీసుకొస్తున్నాము. ఈ రోజు రేపే ఈ ఆఫర్. ఇమ్మీడియట్గా మీరు ఆఫీస్కి కాల్ చేయండి, nine four nine zero seven five zero one three seven. Social అయినా పన్నెండు వందలే. అదేవిధంగా నెక్స్ట్ మిగిలినటువంటి సబ్జెక్ట్ ఏది టోటల్ సబ్జెక్ట్ టోటల్ మీకు విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ సైకాలజీ, అదేవిధంగా అవన్నీ కూడా వస్తాయి మీకు పన్నెండు వందలు సెట్ పన్నెండు వందలు. అదేవిధంగా బయాలజీ పన్నెండు వందలు. నెక్స్ట్ ఫిజిక్స్ అయితే చూద్దాం, ఫిజిక్స్ రేపు మాపో దాన్ని ప్లాన్ చేస్తున్నాను, వచ్చిన తర్వాత వీడియో చేస్తాను. అవి కూడా మీకు కొంతమంది అమౌంట్ కూడా పే చేశారు వద్దన్న కొందికి, వాళ్ళు కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చేసి ఒక టెన్ డేస్లో చదివే విధంగా ఫిజిక్స్ అంటే కొంచెం టైం ఉంది కాబట్టి ఫిజిక్స్ వాళ్ళకి ఒక టెన్ డేస్లో చదివే విధంగా నేను ఏర్పాటు చేస్తాను physics. And next English, evergreen subject English, మన anupublications ఇంగ్లీష్ మార్కెట్ చాలా బాగా వెళ్ళిపోతుంది. అదేవిధంగా మ్యాథ్స్, తెలుగు తెలుగు కూడా మీకు ఇచ్చేసాము, తెలుగు కూడా ఇచ్చేసాము. ఇవన్నీ కూడా ఎనీ స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టు ఈ రోజు రేపు ఆఫర్ మీకు పన్నెండు వందలే. అవసరమైతే మీరు వెబ్సైట్కి వచ్చేసింది, అవుట్ ఆఫ్ స్టాక్ అలాంటిది ఏమీ ఒకసారి చూసుకోండి, వెరిఫై చేసుకోండి. No out of stock, no out of stock.
అవుట్ ఆఫ్ స్టాక్ లేదు. ఒకవేళ ఉంది అని చూస్తే నా దగ్గర కంప్లైంట్ తీసుకురండి, నేను సర్చ్ చేస్తాను. ఓకేనా? రైట్. సో ఈ విధంగా అందరూ కూడా ఇవన్నీ కూడా ఆఫర్స్ ఆఫర్స్ని పొందండి. ఇంకోటి కూడా ఇస్తా, అవసరమైతే అవసరమైతే మీరు ఇంకా ప్రిపేర్ అవ్వదలుచుకుంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ఈ రెండు రోజులు ఫ్రీగా వీడియోస్ కూడా మీకు అందిస్తాను ఫ్రీగా. ఆంధ్రప్రదేశ్ బుక్స్ ఎవరైతే తీసుకున్నారో బుక్స్ ఎవరైతే తీసుకున్నారో ఫ్రీ ఈ రోజు రేపు రూపాయి రూపాయి పే చేస్తే ఫ్రీ వీడియోస్ వస్తాయి. రేపు ఓపెన్ చేసి పెట్టారో ఫ్రీగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా యాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. టెస్ట్లు టెస్ట్లు కేవలం మూడు వందలకే ఆ టెస్ట్లు రాయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎస్జిటి అండ్ ఇంగ్లీష్ మీడియం కూడా ఇంగ్లీష్ మీడియం కూడా ఈ రోజు రేపు మీకు అందిస్తాను. చూడండి, ఫ్రీ వీడియోస్ ఫ్రీ వీడియోస్ ఈ రోజు రేపు యాప్ ఓపెన్ చేసి పెట్టారో అందరు కూడా ఎవరైతే who purchase who purchase books they they will get free videos they will get free videos. Thank you.